నమస్తేనా?
నమస్తే, చెప్పన్నా.
మీ పేరు ఏం పేరునా?
చిన్నారెడ్డప్పనా.
చిన్నరెడ్డప్ప. మీది యా ఊరు?
వేంపల్లి.
వేంపల్లి. వేంపల్లి ఎక్కడ వస్తుంది ప్రజెంట్?
బెంగళూరు రోడ్డు.
బెంగళూరు రోడ్డా? బెంగళూరు రోడ్డు నుంచి ఎన్ని కిలోమీటర్లు?
4 కిలోమీటర్లు.
4 కిలోమీటర్ల. నా ప్రజెంట్ టమాటా సాగు ఎంత వేసినారన్నా మీరు?
ఇప్పుడు అర్ధ ఎకరా వేసినాం ప్రజెంట్.
అర్ధ ఎకరా వేసినారా? ఎన్ని రోజులు అయింది పంట వేసి?
పంట వేసి ఇంకో 1.5 నెలకు పైన అవుతుంది.
ఎంతనా?
1.5 నెల.
1.5 నెల అయిందా పంట వేసి? చెట్లుకి పేపర్ ఎన్ని రోజులు పట్టింది నీకు?
పేపర్ వచ్చి 3 రోజులు పట్టింది.
పేపర్ 3 రోజులు పట్టింది అంతేనా? నారా?
నార వచ్చి 6,000.
6,000. అప్పుడు మీరు నార తెచ్చినప్పుడు ఎంత ఉండిందా మొలక ఒకటి?
రూపాయి.
రూపాయా? అప్పుడు ఇంకా రూపాయి, ఇప్పుడు రూపాయేనా? ఏ 60 పైసలు 70 పైసలు లేదా?
ఏం లేదు, రూపాయితోనే
ఎక్కడ డిమాండ్ ఎట్లా ఈ ఊర్లో?
డిమాండ్ కాదు, కొన్ని నర్సరీలు ఇవి క్రాసింగ్ ఇస్తాను, అది రేట్ డౌను.
అవునులే.
ఇది మొత్తం సాహోనే, కల్తీ లేదు.
సాహోనే. సాహోలో మళ్ళీ ఏం 999 ఏముందంట, ఏంటి వెళ్ళావా?
ట్రిపుల్ అయినా ఉన్నాయి. కొన్ని నర్సరీలు ఏం చేస్తారంటే అవి కల్తీ చేస్తారు, అదో ప్యాకెట్ ఇదో ప్యాకెట్.
అవునులే.
ఇది అట్లా కాదు, ఒకే ప్యాకెట్ కరెక్ట్గా ఒకే క్వాలిటీ ఇచ్చినాడు ఈసారి మాత్రం.
అవునులే.
నారు
చెట్టు ఇప్పుడుకి అయితే నువ్వు కల్తీ లేకుండా ఒకే టమాటా సాగుని సాగు ఒకటి వేసినావు. ఎన్ని వేల నార పట్టిందినా?
6,000.
6,000. 6,000 నార పట్టిందా? ఇప్పటికి చెట్టు పూత పిండి ఎట్లా వచ్చిందా? చెట్టు సాగు అంటున్నావు కదా, బాగానే వస్తుందా?
బాగానే వస్తుంది.
ఇప్పటికి ఎన్ని అడుగులు ఉంది నీ తోట?
అది
ఇప్పటికి 6 ఉందా ఎట్లుంది?
5 అడుగులు ఉంది.
5 అడుగులు ఉందా? ఇంకా పెరిగే అవకాశం ఉంది కదా?
పెరుగుతుంది పెరుగుతుంది ఖచ్చితంగా. అది ఈడ వైరుకి తగులుతుంది ఖచ్చితంగా, తగిలిస్తాము.
వైరుకి తగులుతుందా? ఖచ్చితంగా 7 అడుగులు, 6.5 7 అడుగులు. ఏమన్నా ముందు యావ కొడతానా?
మందు మేమైతే ఎక్కువ వాడేది లేదునా. అది ఏదో ఒక 2 ఇచ్చినారాడ, అది వదిలినా. అది వదిలినప్పటి నుంచి చెట్టు బాగా డెవలపింగ్ ఉంది. ఇంకా ఇప్పుడు అదే ఈసారి ఇంక మందు కొట్టేసి చైనింగ్కే వదలదాము అని ఉండ.
అవునులే. నా మీకు ఇక్కడ వేంపల్లి సైడు వాటర్ అది ఎట్లుంది మీకు సార్ ఇక్కడ?
అది అక్కడ ఉంది కానీ మనకంత అందుబాటులో లేదు అది.
అవునా? ఇప్పుడు మీ బోర్లో నీళ్ళు ఫుల్గా వస్తున్నాయా?
వస్తున్నాయి, ఒక 3 గంటలు బాగా వస్తాయి, మళ్ళీ తగ్గుతుంది.
గ్యాప్ వస్తుంది.
గ్యాప్ ఏంలే, సన్నగా వస్తూనే ఉంటాయి.
ఇప్పుడు నువ్వు అర్ధ ఎకరా కాక మళ్ళీ అర్ధ ఎకరా నాటినావా?
లేదు ఇప్పుడు అర్ధ ఎకరా ప్రజెంట్, అర్ధ ఎకరా చూసుకొని నాడదాము అని వెయిట్ చేస్తాను.
నీళ్ళ కోసము. నీళ్ళు కొంచెం అయితే తగ్గుతానే అంటావు ఎండకు.
తగ్గుతానే.
ఎన్ని పర్సెంట్ ఉంది ఈ మా వేంపల్లిలో?
38 ఉంది ఖచ్చితంగా ఉంది.
38 ఉంది ఖచ్చితంగా. మీ వేంపల్లి గ్రామంలో అందాజు ఒక ఎన్ని ఎకరాలు వేసినట్టు టమాటా సాగు?
ఇప్పుడైతే ఈ ఎదునైతే కొంచెం తక్కువే.
అవునులే.
ఇప్పుడు పెట్టే మొక్క అయితే చాలా ఎకరాలు ఉంది, అది చెప్పలేము.
ఒక్క 30 40 40 పైన ఉంటుందా
30 పైన ఉంటుంది. ఉంటుంది ఇప్పుడు పెట్టే మొక్క.
ఇప్పుడు పెట్టేది? అంతా వారం లోపల, వారం 10 రోజుల్లో నాటేవాళ్ళు ఇప్పుడు చాలా నాటుతున్నారు అనమాట.
వారం 10 దినాలు.
అవునులే. మీకు ఇక్కడ మల్లయ్యకొండ దగ్గరేనా ఇది?
ఇదైతే దగ్గరే మాకు ఇక్కడ.
అది ఫేమస్ ఆ గుడి అది?
ఏమి అంత లేదు, ఇంక డెవలప్ చేయలేదని.
అవునా? దాని కథ మనకు తెలియదులే.
ఇప్పటికైతే చెట్టు అయితే 5 అడుగులు ఉందంటావు, ఏం ప్రాబ్లం లేదు.
ప్రాబ్లంలే మనకు, అదే ఇప్పుడు వాటర్తో కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది.
వాటర్ ప్రాబ్లం కొంచెంగా ఉందంటావు. అవునులే. ఇప్పుడు ఎంత ఖర్చు వచ్చిందా దీనికి?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక 40,000 ఖర్చు వచ్చింది.
ఏం కట్లు అందరిని తెచ్చింది లేదా? ఓన్లీ పేపరు, నార, మందులు.
కట్ల పేపరు, నారు, కూలి, పుర్రి అదంతా దున్నేటివి, ఎరువు.
పూరి ఎంత పట్టింది దీనికి?
పుర్రి వచ్చి 30 కేజీలు పట్టింది ఇప్పుడు.
30 కేజీలు. 30 కేజీ ఎంత ఉంది ఇప్పుడు?
కేజీ వచ్చి 120 రూపాయలు, 125 తీసుకున్నా.
125. అవునులే. అది నీకెంత తక్కువ రేట్లో చేసుకున్నావు, ఒకటే కష్టపడుకుంటా. ఎవరు పనులు లేవు.
మేము కట్లు కూడా మేమే నాటుకున్నాం.
కట్లు నాటేవాళ్ళు ఎవరు? కట్లు కానీ మీరే, మీ ఇంట్లో వాళ్ళు ఎవరు లే.
మేమే నాటుకున్నాం.
చాలా మంచి పని చేసినారులేనా ఈ కాలం ఎండకు మీరే కష్టపడుకుంటారంటే గ్రేట్.
పొద్దున్నే వస్తాము, సాయంత్రం మధ్యాహ్నం 11 వరకు చేసి ఇంటికి వెళ్ళిపోతాము.
కానీ అవునులే
మళ్ళీ సాయంత్రం 3 ఇంకా వచ్చి అట్లా.
అవునులే. చెట్టు అయితే బాగుంది, నాకు నేను చూశాను, పర్లేదు. కట్లు ఈ పాత కట్లా లేకుంటే 3 ఏళ్ళు అయినా?
పాత కట్టలు 3 ఏళ్ళు కొన్ని.
ఏం కట్టు ఇంత స్ట్రాంగ్ ఉంది మళ్ళా?
అవును, మనం ఎత్తి పెట్టుకుంటాం కదా.
ఏడ పెడతారు? గుడిసెలో పెట్టేస్తారా? పర్లేదు అయితే మీరు చాలా టాలెంటెడ్గా ఉన్నారు.
3 ఏళ్ళు కొన్ని
నేడు మాటలు ఎన్ని ఉంటాయి మీకు?
ఉన్నాయి, 35 మాటలు దాకా ఉన్నాయి.
35 మాండ్లు. కాయలు కాస్తున్నాయా?
ఈసారి కాపు తక్కువే.
క్రాప్ తక్కువ. అందాజు ఒక 35 మాండ్లు నెలకు ఒక సంవత్సరానికి ఎంత ఇన్కమ్ వస్తుందా?
ఎందుకంటే మనకు ఇప్పుడు 2 ఏళ్ళ నుంచి కాస్తున్నాయి అంతే.
అవునులే.
ఇంతకు ముందు కాయల ఇప్పుడు నిరుడు అయితే ఊరు కొనలా, ముందుసారి అమ్మినాము.
అవునులే. అవునులే.
ఈసారి అయితే ఈసారి కాపు లేదు, ఎవరు కొనరు లేదు,
కాపులేదా? అసలు కాయలే కాయలేదా?
ఈసారి కాపు లేదు.
ఏమట్లా?
నిరుడు ఎక్కువ కాయేసినాయి, ఈసారి ఎండలు ఎక్కువ, పురుగులు వచ్చేసాయి మాటలంతా.
అవునులే అవునులే. నేను దాని టాపిక్ మళ్ళీ చూద్దాంలే. అయితే దీనికి 40,000 ఖర్చు వచ్చిందంటావు అర్ధ ఎకరాకు. నువ్వే కష్టపడుకున్నావు, ఏమి ఎవరిని పనులతో పెట్టుకోకుండా చేసుకున్నావు. 5 అడుగుల తోట పర్లే, బాగా చేసుకున్నావన్నా. నువ్వు ఇన్ని మాటలు చెప్పిన దానికి thank you. నువ్వు మీ పేరు ఏం పేరు చెప్పినారు?
Thank you. చిన్న రేట్ అప్పనా వేంపల్లి.
చిన్నరెడ్డప్ప. ఊరి పేరు? వేంపల్లి. ఓకే, thank you నా.
Thank you.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రైతు పేరు వచ్చేసి చిన్నారెడ్డప్ప, గ్రామము వేంపల్లి. ప్రజెంట్ అర్ధ ఎకరా అనేది రైతు వేశాడు. పర్లే, ప్లాంటేషన్ బాగానే ఉంది. నేను కానీ చూసాను, ఒక 5.5 అడుగు ఉంది తోట. ఇక్కడ కొంచెం వాటర్ ప్రాబ్లం అనేది కొంచెం కొంచెం కానీ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. ఈ ఎండలకు 40% ఉందంట ఎండ ఇక్కడ, 38, 40. రైతు ఏమో బాగానే తీసినాడు పంట, నీట్గానే ఉంది. సాలుగానే చూడు ఎట్లుందో, ఫుల్గా ఉంది పంట, పర్లే. ఆవిడే రైతు ఎవరో కామెంట్ పెట్టినాడు, ఏం నా తోటలో పెట్టలేదు కదా 2-3 డేస్ ఇంకా. సరే అప్ప మీకోసమే పెడతాను. తన పేరు వచ్చేసి శంకరానేమో, శంకరన్న అయింది కర్ణాటక కోలారు. శంకరన్న నీకోసమే వీడియో తీస్తాను, నువ్వు చూడు, చూసి లైక్ చేయండి.
చాలా మంది వీడియోలు చూస్తారు కానీ లైక్ అయితే ఎవరు వేయలేదు నా, వైరల్ కావాలి ఛానల్లో. ఇంకా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక 2-3 డేస్ ఇంకా వీడియోలు తీయడం లేదు కొంచెం ఎండ వల్ల. ఇంకంటే డైలీ తీసాలేనా. ఓకే, వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మన మొబైల్ నెంబర్ వచ్చేసి 7259001367. Okay, thank you.